వైద్య రంగంలో విస్తృత సేవలందిస్తున్న ఆసుపత్రిగా పేరుగాంచిన ఓమ్ని ఆర్కే నయాన్ క్యాన్సర్స్ క్లినిక్స్తో కలిసి విశాఖలో అత్యాధునిక పిల్లల క్యాన్సర్ విభాగాన్ని ప్రారంభించాయని ఆయా సంస్థల డైరెక్టర్లు తెలిపారు. ఈ మేరకు ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారి ఇరువురితో పాటుగా పలువురు సంబంధిత విభాగ వైద్యులు పాల్గొని ఆసుపత్రిలో అందించనున్న సేవలను వివరించారు. పిల్లల క్యాన్సర్ విభాగంలో అప్పుడే పుట్టిన పిల్లల నుండి టీనేజర్ల వరకు క్యాన్సర్ వైద్యం అందుబాటులో ఉంటుందన్నారు. ఇప్పటికే చిన్నపిల్లల ఆసుపత్రిగా పేరుగాంచిన తమ ఆసుపత్రిలో ఈ విభాగం ప్రారంభించడంతో ఇక నుండి చిన్నారులకు అన్ని రకాల వైద్య సేవలు ఒకే చోట అందనున్నాయని పేర్కొన్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ప్రత్యేకించి పిల్లల కోసం మల్టీ డిసిప్లినరీ క్యాన్సర్ చికిత్స కేంద్రం ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. క్రిటికల్ కేర్ నుండి క్యాన్సర్ చికిత్స వరకు అన్ని సేవలు ఓమ్నీలో అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు.
ట్యూమర్స్తో అయితే బేస్డ్ ఆన్ the clinic వాళ్ళకి మనం ఇచ్చే ట్రీట్మెంట్కి కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తుంటాయి.
ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం క్యాన్సరు మామూలు జనరల్ ప్రాక్టీషనర్ ట్రీట్ చేసేవారు. అప్పుడు ప్రోటోకాల్స్, మందులు ఏవి ఉండేవి కాదు. అందుకే మోర్టాలిటీ అనేది చాలా ఎక్కువ ఉండేది. లాస్ట్ ముప్పై నలభై సంవత్సరాల్లో ఆంకాలజీ అనేది సెపరేట్ విభాగంగా వచ్చి దాంట్లో ఆంకాలజిస్ట్ ఉన్నారు, రేడియా రే రేడియాలజీ సర్వీసెస్ ఉన్నాయి, ఆంకాలజీ సర్జన్స్ వచ్చారు. ఒక ముప్పై నలభై ఏళ్ళలో చాలా మార్పు వచ్చింది. ఇదివరకు క్యాన్సర్ పేషెంట్స్ అంటే సుమారుగా ఫెయిల్ అయిపోయేది. ఇప్పుడు ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో ఎంత చేంజ్ వచ్చిందంటే కొన్ని కేసెస్ డెబ్బై శాతాలు ఎనభై శాతం సక్సెస్ అయింది. దాంట్లో ఫర్దర్ అడ్వాన్స్మెంట్స్ ఏమొచ్చాయంటే పది పదిహేను సంవత్సరాల నుంచి పీడియాట్రిక్ ఆంకాలజీ అనేది సెపరేట్ అవుతూ వచ్చింది. పీడియాట్రిక్ ఆంకాలజీ మాకు ఎక్కువ cases blood cancers, solid cancers ఉంటాయి. నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసేటప్పుడు నలభై సంవత్సరాల క్రితం బ్లడ్ క్యాన్సర్ అంటే వందకు వంద శాతం ఫెయిల్ అయ్యేది. ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై సంవత్సరాల్లో ఎంత చేంజెస్ వచ్చాయంటే అడ్వాన్స్ మెడిసిన్స్, అడ్వాన్స్ స్పెషలిస్ట్ స్పెషలిస్ట్గా they are able to treat కొన్ని కేసెస్ నైంటీ కొన్ని క్యా క్యాన్సర్స్ ఎస్పెషలీ బీసెల్ ల్యూకీమియాస్ చూసినా తొంభై శాతం సక్సెస్ వస్తుంది. సో ఇవాళ మేము under the same roof oncologist ఒక్కరితే ట్రీట్ చేస్తే they required pediatric services. పీడియాట్రిషియన్స్కి మాకు ఆంకాలజీ అనేది సెపరేట్ అయింది. సో ఆల్ ప్రోటోకాల్స్, ఆల్ డ్రగ్స్ అవన్నీ మాకు కావాలి. ఈ కంబైన్డ్గా pediatric services, oncology on by by the Sion team which is helping us, we will be able to provide very good results for pediatric child who is having a malignancy. Thank you, Sasi.
సడన్గా after diagnosis of some time some చిల్డ్రన్కి లేకపోతే అడల్ట్ పేషెంట్స్కైనా క్యాన్సర్ అనగానే ఒక వర్డ్ బ్యాక్ అయిపోతారు.
Accept చేయడం చాలా కష్టం అయిపోతుంది ఎవరికైనా. So as a practice, as a parent, నాకు యాక్సెప్ట్ చేయలేను అనుకోండి, then what to do? Twenty years back మేము చదువుకున్నాం, ఆన్ the evolution అయినప్పుడు ఏంటి, ఇక్కడ ఇక్కడి నుంచే ఇప్పుడు డయాగ్నోస్ చేసిన తర్వాత హండ్రెడ్ చూస్తున్నప్పుడు వన్ ఆర్ టూ క్యాన్సర్స్ ఏంటి, ఎక్కడ పంపించాలి? లాస్ట్కి హైయర్ సెంటర్స్ పంపించేవాళ్ళం అక్కడ, like C M C, Delhi, AIIMS or Hyderabad, whatever that centers. But as a parent to go there and cancer అన్నాక వన్ మంత్, టూ మంత్స్ పడుతుంది, ట్రీట్మెంట్ కావాలి, అక్కడ ఏం ఫెసిలిటీ ఉండాలి, money cost problem. Cancer treatment ఇచ్చిన తర్వాత బ్లడ్ సెల్స్ పడిపోతుంటాయి, ఇమ్యూనిటీ తగ్గుతుంటాయి, సో ప్రొలాంగ్ స్టే ఉంటుంది. One two months as a parent thinking going there and doing, it was a very difficult job. Success, yes, institute success ఉండేది. Second comes the question in the pediatric department, adult, whatever it is, but advantage is pediatric more. Then came the question was that, yes, establishments of cancer units had gone out, specialty is there with everyone. What is the problem there? As a pediatric, it is that it is said that a child is not a miniature adult. Before pediatrics came into action, pediatrics was started as a specialty in nineteen ninety-three and third year, and finally an M B S because that was a specialty. Before days, adults were taking the treatment. It is not a miniature, half dose it's your అయిపోయింది. Science is an evolution. Always science does good for the people only. Then came concept this, okay, pediatrics, then pediatric cancer, what to do? Specialty is increasing, adult cancer specialists ఉన్నారు, hospitals ఉన్నాయి, treatment start అయింది. Then comes the question, yes, pediatrics is not a miniature adult, then what? Doses are different, everything is different. మళ్ళీ అక్కడ So one, we, are, we diagnose the cases, initially sending outside, parents are happy, yes, cost తగ్గి. Next, diagnose the case, send where is the cancer specialty unit. Then what happens is that మళ్ళీ అక్కడ critical case, suppose it is a one month child, two months child, specialty under one roof is better.